నమః. నమస్తే అండి. ఈరోజు కొత్తిమీర చట్నీ పొడి చేస్తానండి. కొత్తిమీర చట్నీ చేసుకుంటాం టిఫిన్లోకి కదా, అలానే కొత్తిమీర చట్నీ పొడి చేస్తాను. మరి అర్జెంటుగా టిఫిను చేసి చట్నీ చేయాలి అంటే ఉదయం ఒక్కొక్కసారి తెవలదు కదా, అలాంటప్పుడు వాడుకోవటానికి ఇలా చేసుకుని ఉంచుకుంటే చాలా కలిసి వస్తుందండి. పిల్లల స్కూల్కి పంపించుకోవాలన్నా, మరి మగవారు బయటికి వెళ్తున్నారన్నా, మీరు ఆఫీస్కి వెళ్తున్నారన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఈ చట్నీ పొడి చాలా బాగుంటుంది. ఇలా చేసి మీకు నేను చూపిస్తాను. మరి చేసే విధానం అంతా మీకు చెబుతాను. మరి ఇలాగా చేసుకుందరు కానీ. ఇప్పుడు చట్నీ పోవడానికి కావలసిన ఐటమ్ ఎండు కొబ్బరి, ఎండబెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసి ఇదిగోనండి ఎండబెట్టేసాను. మరి పొడం కదా మనం చేసుకునేది, అందుకు జీలకర్ర, చిటికెడు పసుపు, ఉప్పు సరిపడేది. ఇది గుల్ల శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అలానే కొత్తిమీర కూడా పెద్ద కట్ట చక్కగా కాళ్ళయి కోసి కడిగేసి శుభ్రంగా ఎండబెట్టేసాను, ఎండిపోయింది. పల్లీలు కూడా కొంచెం వేస్తాను. అలాగే మినపగుళ్ళు ఈ చిన్న కప్పు, ఇది పెద్ద కప్పు పచ్చి శనగపప్పు, అన్నీ అంటే దానికి తగ్గట్టుగా కొంచెం కొంచెం వేసుకోవడమే. ఇలాగా ఇప్పుడు ఇవి ఏపీ ఏంటో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ మినపగుళ్ళు ఎర్రగా వేయించేసి తీసేస్తాను. ఎర్రగా వేయించేసి తీసేసాను అనుకోండి చక్కగా, అప్పుడు మళ్ళీ ఇంకొకటి వేపుతాను. ఇదిగోనండి చక్కగా చూసారా ఎంత బాగా ఏగిపోయినాయో మినపగుళ్ళు. ఇంత ఎర్రగా వేపుకోవాలి, అప్పుడే చట్నీ కమ్మదనం ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ పచ్చి శనగపప్పు కూడా నూనె వేయట్లేచ్చమండి, నూనె వేయకుండా మనం ఇలా వేపుకోవాలి. వేపుకుంటేనే అప్పుడు మనకు ముద్దలాగా రాకుండా చట్నీ కూడా మరి ఎలా ఉండాలో క్వాలిటీ అలా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఎర్రగా వేయించి తీసుకుందాం. ఈ పచ్చి శనగపప్పు బాగా ఎర్రగా వేపేయక్కర్లేదు, పచ్చి లేకుండా ఏగిపోయిందంటే చాలండి. అప్పుడే చట్నీ కమ్మదనం ఉంటుందన్నమాట. ఇందులోనే నేను పల్లీలు కూడా వేసేసాను. ఇది ఏగిపోయింది, తీసేస్తాను.
ఈ ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా వేయిస్తానండి. వేయిస్తేనే కమ్మదనం వస్తుంది చట్నీకి. కొంచెం మనం వేయించుకోవాలి.
అండి. ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఏగిపోయినాయి, తీసేస్తాను.
ఇప్పుడు ఒక్క చెంచా, ఒక్క స్పూను చిన్నదండి ఇది పప్పు నూనె వేసాను. ఇప్పుడు వేపుకోవడానికి మనకి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు ఎండబెట్టేసుకున్నాం కదా, పచ్చిగా ఉండగా కట్ చేసేసుకుని ఎండబెట్టేసానండి బాగా. అయితే కారం కాయలు తీసుకున్నాను, మరి చట్నీ కొంచెం కారంగా ఉండాలి కాబట్టి కారం కాయలు ఇలా గింజలు ఉంటాయి, అదే కారం తక్కువ కాయలు గింజలు ఉండవు. ఇది బాగా వేపుతాను. ఈ పచ్చిమిర్చి చక్కగా వేగినాయి. ఇంకా ఇలాగా వెల్లుల్లిపాయలు అవి వేస్తాం కదా, ఇంకా ఏగుతాయి.
నేనైతే అసలు పచ్చిగా ఉండగా వేయనండి వెల్లుల్లి కానీ మరి జీలకర్ర కానీ వేయిస్తాను. కమ్మదనం మంచి రుచి అనేది వస్తుంది అన్నమాట. ఈ పచ్చిమిర్చి సన్నగా ఎంత వీలవుతే అంత సన్నగా కట్ చేసేసుకుని పచ్చివి మనం పలసగా ఏదన్నా కవర్ మీద పోసేస్తే ఒక క్లాత్ కప్పేస్తే చక్కగా ఎండిపోతాయండి. ఒక్క రోజులో ఎండిపోయినాయి నాకు. చక్కగా తెచ్చేసి ఉంచేసాను. ఇవి ఎండబెట్టి 10 రోజుల పైన అయ్యింది. మరి చూపించడానికి నాకు టైం లేక ఈ చట్నీ చెయ్యలేదు ఈ పౌడరు. ఇప్పుడు ఇందులో నేను ఎండిపోయిన కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా ఎండబెట్టుకున్నాను, మంచి తాజా కరివేపాకు ఎండబెట్టుకున్నాను. ఇది వేగాక మళ్ళీ చూపిస్తాను. ఇది కొత్తిమీర ఎండబెట్టేసాను కదా, ఇందాక కూడా పెట్టాను. కొత్తిమీరకి ఏంటంటే చల్లారితే ఇలాగా <clears throat> కరకరలా నలగదు, ఇలాగా గరగర నలగదు. ఇది కొంచెం కత్తిరితో కట్ చేసేసి అప్పుడు ఇందులో వేసి వేపుతాను. ఇప్పుడు మనం ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలాగా కొంచెం విడివిడిగా కట్ చేసేసాను. ఇది పెద్ద కట్టండి, చక్కగా మరి తాజాగా ఉన్నదే మాత్రమే తెచ్చుకున్నాం అనుకోండి, మనకి శ్రమ ఉండదు. కాళ్ళు తప్పించి ఆకు కట్ చేసుకుని ఎండలో పెట్టేసుకోవచ్చు. ఇది గలగలమంటూ ఏగాలి, అప్పుడు మనకు చట్నీకి రుచి వస్తుంది. ఇలా సన్న చెక్క మీద మాత్రమే వేపుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర వేసేస్తున్నాను. ఈ చట్నీకి సరిపడే జీలకర్ర నేను వేసేస్తున్నాను. ఇది ఇలా గలగలమంటూ ఏగితే ఈ పచ్చి వాసన అనేది ఉండకూడదు, కమ్మట వాసన రావాలి. మనం కొత్తిమీర పచ్చడే చేసుకుంటాం కదా, కొత్తిమీర శనగపప్పుతో చేసుకుంటాము, అలానే కొబ్బరితో కూడా చేసుకుంటాం, చాలా రకాలు చేసుకుంటాం. కానీ ఈ పొడి అంతకన్నా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇలా చక్కగా అంటే చిన్న మంట మీద సిమ్ములో పెట్టుకుని మరీ వేపుకోవాలి. ఏమాత్రం కంగారుగా వేపుదాము అన్నా పచ్చడి బాగోదు, నిలవ ఉండదు, ఎందుకు పనికిరాదు. ఇంకా మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి నిలవ ఉండే సరుకు కాబట్టి. ఇది ఎలా ఎగిందో చూసారా, చక్కగా చూసారా, అలా ఏగిపోవాలి. కరివేపాకు కూడా చక్కగా ఇదిగో ఏగిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ పట్టడం చూపిస్తాను మీకు, ఎలాగా మిక్సీ పడతాను అనేది. ఈ ప్రాణం కళాయి వేడి ఉంటుంది కదా, వేడికి కూడా ఇంకా కొంచెం ఎక్కడన్నా ఉంటే ఏగిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కళ్ళుప్పు, మనం చట్నీకి సరిపడగా కళ్ళుప్పు, ఎక్కువ పట్టదు కదా మరి చట్నీకి కళ్ళుప్పు. మనం ఏది చేసుకున్నా చిటికెడు పసుపు అనేది వేసుకుంటాం కాబట్టి చిటికెడు పసుపు వేసేసాను కదా.
పుట్నాల పప్పు ఇది వేయించవలసిన పని ఉండదు, ఇలాగే వాడేసుకుంటాం కదా. అలానే మినపగుళ్ళు వేయించేసాను కదా ఇవి. అలానే పచ్చి శనగపప్పు, పల్లీలు ఇవి వేయించేసాను. మనం చట్నీ పొడి చేసుకుంటాం కాబట్టి ఇందులో పచ్చి అనేది ఏమి ఉండకూడదు, అన్నీ వేయించేసుకుని ఉండాలి. ఇవి ఎండు కొబ్బరి చక్కగా చూసారు కదా. ఇప్పుడు ఇవి ముందు మిక్సీ పట్టేస్తాను, అప్పుడు తర్వాత ఇది ఎలా మిక్సీ పడతానో చూపిస్తాను మీకు.
ఇదిగోనండి చక్కగా ఇలాగా 3 గిన్నెలు అయింది పొడు మిక్సీ పట్టేసాను కదా. ఇప్పుడు
మనం వేపుకున్నాం కదా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇది మిక్సీ పట్టేస్తాను మళ్ళా. ఇదిగోనండి చక్కగా ఉప్పు కూడా వేసేసాను. ఇదిగో ఇప్పుడు ఇంకా బాగా నలుగుతుంది చూసారా, చల్లారింది కదా. ఇదిగోనండి ఇలాగా మిక్సీ పట్టాను కదా. ఇప్పుడు ఈ పొడవులో వేసేసుకుందాం మనం. ఇప్పుడు మళ్ళా ఉన్నది కదా, ఇంకా అది కూడా మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మళ్ళా పట్టిన మిక్సీకి పట్టాను కదా, ఇంకొక రెండో ట్రిప్పు పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకున్నది. ఇందులోనే కారం ఉంటుంది, కమ్మదనం అన్నీ దీంతో బాగా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మనం ఇది బాగా కలిపేస్తాను, కలిపేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా కలిపేసానండి మొత్తం. మనం అది పప్పులు ఆడేసుకున్న తర్వాత పోపులు కూడా మిక్సీ ఆడేసి కలిపేసాను కదా. ఇప్పుడు మళ్ళీ ఇది ఇలాగా కొంచెం కొంచెంగా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అలాగా పట్టేసి చూపిస్తాను మీకు. ఇలాగ చక్కగా చూసారా, కొత్తిమీర చట్నీ పొడి రెడీ అయిపోయింది. మనకి మాకైతేనండి ఒక నెల 2 నెలలు అయినా వచ్చేస్తుందండి, నెల 15 రోజులైనా. మా వారు కొంచెం చట్నీ ఎక్కువ వేసుకుంటారనుకోండి. దీనిపైన ఏదో కొంచెం మళ్ళీ ఏ కారపొడిలో వేస్తాను కదా, మరి ఎంత బాగుంటుందో తెలుసా. నేను చేసానని కాదు కానండి, మరి అలానే ఎండు కొబ్బరి వేసుకుంటాం, వేసుకోవాలి, కొంచెం కమ్మదనం పెరుగుతుంది. మళ్ళీ అలా పచ్చి శనగపప్పు వేసుకుంటాం, మరి అది కమ్మదనం. ఇన్ని రకాలు వేస్తేనే ఇందులో ఈ రుచి వస్తుంది. ఎప్పుడు పొడుము చేసుకున్న చట్నీయే తినాలనిపిస్తుంది. నాకు చేయటం అలవాటేలండి, ఎప్పుడు ఉన్నదే. చూసారు కదా, ఇదిగో దగ్గరగా చూపిస్తా.
ఇదిగోనండి కొత్తిమీర చట్నీ పొడి. మరి నా సెల్ గ్రీన్గా చూపించట్లేదు కానీ ఇదైతే గ్రీన్గానే ఉంది. మరి నేను కొంచెం కలిపి మీకు తాలింపేసి మరీ చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా ఇదిగో 2 చెంచాలు వేసానా, ఇది మూడో చెంచా. ఇప్పుడు చక్కగా నీళ్ళు వేస్తాను ఇందులో. నేను అన్నది కాదో అవునో మీకు అర్థమవుతుంది, ఇప్పుడు తెలుస్తుందండి. గ్రీన్ కలర్ వచ్చింది కదా, అవును కొత్తిమీర పచ్చడే అనుకుంటారన్నమాట. చట్నీ నేనైతే పచ్చడి అంటాను చూడండి. మీరు సరిగ్గా కలిపేసి చూపిస్తాను మీకు.
ఇదిగోనండి మనం తయారు చేసుకున్న చట్నీ పొడి. ఇదిగో ఈ పోపేసి రెడీ చేశాను. చూసారా, కొత్తిమీర చట్నీ పొడి. ఇందులో వాటర్ వేసేటప్పుడు గ్రీన్ అనేది కనపడుతుంది కదా. మరి ఇలా చేసుకుంటే మనకు చాలా సులువే కదా. ఇలా చేసుకుంటారా మరి? అంటే చేసుకున్నప్పుడే పని, తర్వాత దీని పని ఉండదు. ఇది అయిపోయే వరకు జాగ్రత్తగా చట్నీ సమస్య లేకుండా చేసుకోవచ్చు. ఇది నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చిందా మీకు? మరి ఇలా చేసుకుంటారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదర అభిమానాలు నా వెన్నంటే ఉంచండి. మరి ఇది కొంచెం సర్దుకుని చేసి చాలా టైం పట్టేసాను, కానీ 9 నిమిషాలతోటే ముగించేసాను. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.